హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroomకి స్వాగతం. ఈరోజు వీడియోలో Indian polity లక్ష్మీకాంత్ Bit bank chapter wise అనాలిసిస్లో భాగంగా భారత భూభాగంలోని అంశాలను డిస్కస్ చేసి ఈ చాప్టర్ని కంప్లీట్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క విశ్లేషణ అనేది చాప్టర్స్ వైజ్గా మనం చేసుకోవడం జరుగుతుంది. మరి లాస్ట్ వీడియోస్ని ఎవరైనా చూడనట్లయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వీరి అధ్యక్షతన భాషా ప్రాతిపదిక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఏర్పాటును ప్రకటించారు. అంటే ఎవరి అధ్యక్షతన భాషా ప్రాతిపదిక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఏర్పాటయిందని మనకు అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీనికి ఎగ్జాక్ట్ ఆన్సరు ఫజల్ అలీ. సో దీనికి సంబంధించిన వివరణ చూసినట్లయితే మనకి భాషా ప్రాతిపదిక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అధ్యయన కమిషన్ను పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫజల్ అలీ నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో సభ్యులుగా చూసినట్లయితే కేఎం ఫణిక్కర్, హెచ్ఎన్ కుంజ్రు సభ్యులుగా ఫజల్ అలీ నేతృత్వంలో పంతొమ్మిది వందల యాభై మూడులో దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ యొక్క కమిషన్ తన యొక్క రిపోర్టును ఇవ్వటం అనేది జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, భారత పార్లమెంటు వీటిని ఏర్పాటు చేయడానికి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టము పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆమోదించింది. వేటిని ఏర్పాటు చేయడం అనేది జరిగిందని మనకు అడగడం జరుగుతుంది. సో దీనికి సరైన సమాధానం పద్నాలుగు రాష్ట్రాలు మరియు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. సో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకి ఈ రాష్ట్రాలు అనేవి మన భారతదేశంలో రాష్ట్రాలు అనేవి ఏ, బి, సి, డి అనే నాలుగు భాగాలుగా విభజించబడి ఉండేవి. ఏలో తొమ్మిది రాష్ట్రాలు, బిలో తొమ్మిది రాష్ట్రాలు, సిలో పది రాష్ట్రాలు, డిలో ఒకే ఒక రాష్ట్రం, ఒకే ఒక ప్రాంతం అండమాన్ నికోబార్. టోటల్గా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అనేవి మనకు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఉండేవి ఫ్రెండ్స్. మరి ఏ అనే భాగంలో ఉండే రాష్ట్రాలు ఏమిటంటే బ్రిటిష్ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలనే ఏ అనే భాగంలో ఉండేవి. సో బి అనే భాగంలో మరి స్వదేశీ సంస్థానాలు, పెద్ద స్వదేశీ సంస్థానాలు ఏవైతే ఉంటాయో వాటిని బి అనే భాగం భాగంలో చేర్చడం అనేది జరిగింది. మరి సి అనే భాగంలో చిన్న స్వదేశీ సంస్థానాలను, డిలో ఒకే ఒక ప్రాంతాన్ని అండమాన్ నికోబార్ ప్రాంతాన్ని ఉంచడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మరి ఏ అనే భాగాన్ని అంటే ఏలో ఉన్నటువంటి రాష్ట్రాలని బ్రిటిష్ ఆధీనంలో ఉన్నాయి కాబట్టి బ్రిటిష్ సంబంధించినటువంటి అధికారి, బ్రిటిష్ గవర్నరు దీనికి కార్యనిర్వాహక అధిపతిగా ఉండటం అనేది జరిగింది. మరి బి అనే రాష్ట్రాలు అంటే బిలో ఉన్న రాష్ట్రాలు స్వదేశీ సంస్థానాలు కాబట్టి స్వదేశీ సంస్థానాలకి రాజులు ఉండేవారు కాబట్టి రాజు ప్రముఖ్ అనేవారు కార్యనిర్వాహక అధిపతిగా ఉండేవారు ఫ్రెండ్స్. మరి సి డిని చూసుకున్నట్లయితే రెండిటికి కూడా ప్రధాన కమిషనర్ అనేవారు కార్యనిర్వాహక అధిపతిగా ఉండేవారు ఫ్రెండ్స్.
మరి వీటి యొక్క వివరణ అనేది ప్రతి అభ్యర్థికి తెలిసి ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు ఈ యొక్క టాపిక్పై క్వశ్చన్ రావటం అనేది జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారత యూనియన్ యొక్క రాష్ట్రాలను దీని ద్వారా పునర్వ్యవస్థీకరించవచ్చును లేదా వాటి సరిహద్దుల్లో మార్పులు చేయవచ్చును. సో మన లాస్ట్ టైం మనం ఈ ఈ యొక్క టాపిక్ మీద మనం వివరణ కూడా చెప్పుకున్నాం. రాష్ట్రాల రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే రాష్ట్రాల సరిహద్దులు మార్చడం కానీ, రాష్ట్రాల పేర్లు మార్చడం కానీ, కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం కానీ చేసినట్లయితే మనకి కేంద్ర పార్లమెంట్లో సాధారణ శాసన ప్రక్రియ సరిపోతుంది, సాధారణ మెజారిటీ సరిపోతుందని మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. సో కాబట్టి దీనికి డైరెక్ట్గా సరైన సమాధానం ఏంటంటే కేంద్ర పార్లమెంటు సాధారణ శాసన ప్రక్రియలు సాధారణ మెజారిటీ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఈ సాధారణ మెజారిటీ అంటే ఏంటి, టూ బై థర్డ్ అంటే ఏంటి, టూ బై థర్డ్తో పాటు రాష్ట్రాల ఆమోదం అంటే ఏంటి వివరణగా మరి లాస్ట్ వీడియోలో చెప్పాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అర్థం కానట్లయితే నాకు కామెంట్ చేసినట్లయితే తప్పనిసరిగా మీకు వివరణ అనేది ఒక వీడియో ద్వారా అందిస్తాను ఫ్రెండ్స్. సో మనకి సరైన సమాధానం ఒకటి మూడు రెండు నాలుగు అంటే ఆప్షన్ సి అనేది కరెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ఎవరు భాషా ప్రయుక్త ప్రావిన్సుల వాంఛనీయత విచారణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమించబడిన భాషా ప్రయుక్త ప్రావిన్సుల కమిషన్కు అధ్యక్షులు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భాషా ప్రయుక్త ప్రావిన్సుల కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి అధ్యక్షులు ఎవరని మనకు అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి ఎగ్జాక్ట్లీ ఆన్సర్ అయితే justice K S Dhar. K S Dhar అనే అతను తన కమిషన్కు అధ్యక్షులుగా ఉండటం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ క్రింది వ్యాఖ్యలను స్వతంత్ర భారతదేశంలోని భాషా ప్రాతిపదిక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ దృష్ట్యా పరిశీలించుము. సో అని రెండు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రెండిట్లో ఏవి సరైనవని మనకు అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో రెండింటిని ఒకసారి స్టేట్మెంట్లను అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ స్టేట్మెంట్, తెలుగు ప్రజల కొరకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి మనుగడలోకి వచ్చింది. రైట్, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మన ఆంధ్ర రాష్ట్రం గురించి, ఈ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం గురించి మనుగడలోకి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్. మరి సెకండ్ స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. ఆంధ్ర ఉద్యమ విజయం మేలుకొలుపుతో వచ్చిన భాషా ప్రాతిపదిక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ఉద్యమాలకు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రత్యేకంగా మద్దతునిచ్చారు. మన భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. సో అతను ప్రత్యేకంగా ఏ ఒక్క రాష్ట్రానికి కూడా మద్దతునివ్వడం అనేది జరగదు కాబట్టి సో ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్ ఫ్రెండ్స్. సో కాబట్టి ఒకటి మాత్రమే రైట్ కాబట్టి ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోతో మనకి భారత భూభాగం అనే చాప్టర్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వీడియోలో భారత పౌరసత్వం అనే చాప్టర్ నుంచి మనం క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం friends. Thank you thank you very much.